అనంతపురం జిల్లా రాప్తాడు నియోజకవర్గం అనంతపురం రూరల్లోని ఇటుకలపల్లి గ్రామ సమీపంలోనే ఉన్న శ్రీకృష్ణదేవరాయల విశ్వవిద్యాలయం నందు శుక్రవారం మధ్యాహ్నం మూడు గంటల యాభై ఐదు నిమిషాల సమయంలో టిఎన్ఎస్ఎఫ్ విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో ఎస్కే యూనివర్సిటీ రిజిస్ట్రార్ రమేష్ బాబుకు వినతిపత్రం అందజేయడం జరిగింది. సందర్భంగా టిఎన్ఎస్ఎఫ్ విద్యార్థి సంఘం నాయకులు నాగ తిరుపాల్, నవీన్ తదితరులు మీడియాలో మాట్లాడుతూ, శ్రీకృష్ణదేవరాయల విశ్వవిద్యాలయం నందు ఎడ్యుకేషన్ కళాశాల లైబ్రరీ అసిస్టెంట్ రఘుమత్ రెడ్డిపై చర్యలు తీసుకోవాలని, ముఖ్యంగా గతంలో యూనివర్సిటీ నిబంధనలను ఉల్లంఘించి ప్రభుత్వం పైన, వైస్ ఛాన్సలర్, రిజిస్టర్ను కించపరిచే విధంగా లెటర్లు రాయడం యూనివర్సిటీ నిబంధనలను ఉల్లంఘించడమే అన్నారు. గతంలో అతనిపైన అనేక ఆరోపణలు ఉన్నాయని, అదేవిధంగా గతంలో మూడు నెలలు జీతాలు రాకున్నా ఆలస్యమైన ఎక్కడా స్పందించని ఈ వ్యక్తి ఒక నెల జీతం ఆలస్యమైన దానికే ప్రభుత్వాన్ని కించపరుస్తూ లెటర్ రాయడం క్రమశిక్షణ ఉల్లంఘన కిందకి వస్తుందని, ఇప్పటికైనా ఎస్కే యూనివర్సిటీ ఎడ్యుకేషనల్ కళాశాల లైబ్రరీ అసిస్టెంట్ రఘుపతి రెడ్డిపైన చర్యలు తీసుకోవాలని టీఎన్ఎస్ఎఫ్ విద్యార్థి నేతలు డిమాండ్ చేశారు. కార్యక్రమంలో నాగర్ తిరుపాల్, నవీన్, చంద్ర, పవన్, మనోహర్ తదితర టీఎన్ఎస్ఎఫ్ విద్యార్థులంతా కూడా పాల్గొన్నారు.